నమస్కారం అందరికీ, నేను మీ Zafar. Welcome back to Zafar Education. ఈ వీడియోలో మనం రుణమాఫీకి సంబంధించినటువంటి కొన్ని కీలకమైన అంశాల గురించి అయితే మనము ఈ వీడియోలో మనం క్లియర్గా తెలుసుకుందాం. మీకు తెలిసినటువంటి సంబంధిత మిత్రులు కావచ్చు, మీ బంధువులకు కావచ్చు, అందరికీ ఈ వీడియోని తప్పకుండా షేర్ చేయండి. చాలామంది రుణమాఫీ రాని వాళ్ళు చాలామంది రైతులు ఆందోళన చెందుతున్నారు. సో దానికి సంబంధించి మనము క్లియర్గా మనము చెప్పే ప్రయత్నం చేద్దాం. పేపర్లో వచ్చినటువంటి అంశాన్ని మీరైతే తప్పకుండా మన యొక్క వీడియోస్ని లైక్ చేసి మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ చూడండి, మాఫీ పెండింగ్ ఖాతాలపై స్పెషల్ డ్రైవ్ నిర్వహిస్తున్నారు ఒకటి. ఐదు అంశాలపై ఫిర్యాదుల నమోదు కూడా చేస్తున్నారు. ఏవోల కీలక బాధ్యతలు ఇవ్వడం అనేది జరిగింది. ఇక్కడ నేను క్లియర్ కట్గా ఒక్కొక్క పాయింట్ వైజ్గా నేను మీకు చెప్పే ప్రయత్నం అయితే చేస్తాను. వీడియోని పూర్తిగా చూడండి. ఇక్కడ చూడండి, రుణమాఫీ అన్ని అర్హతలు ఉండి మాఫీ కాని రైతులకు న్యాయం చేసేందుకు రాష్ట్ర ప్రభుత్వం అయితే రెడీగా ఉంది. అయితే మీకు అన్ని అర్హతలు ఉన్నాయి, రెండు లక్షల లోపు రుణమాఫీ ఉంది, అయినా రెండు రుణమాఫీ అనేది ఇప్పటి వరకు ఈ మూడు విడతల్లో ఒక్కసారి కూడా మీకు రాలేదు. సో ఎందుకు రాలేదు? మీకు ఎవరైతే రాని వాళ్ళైతే రైతులు ఉన్నారో మీరంతా మీ సంబంధిత ఏఈఓ దగ్గరికి వెళ్ళి మీ యొక్క బ్యాంక్ పాస్బుక్ జిరాక్స్ ఒకటి, బ్యాంక్ యొక్క పాస్బుక్ జిరాక్స్ ఒకటి, రెండోది పట్టా పాస్బుక్ జిరాక్స్ ఒకటి, మూడోది మీ యొక్క ఆధార్ కార్డ్ జిరాక్స్ ఇవ్వండి. మీ సంబంధిత రైతు వేదికలలో ఏఈఓ అగ్రికల్చర్ ఎక్స్టెంట్ ఆఫీసర్స్ అక్కడ మీ యొక్క డాక్యుమెంట్ని తీసుకుంటున్నారు. మీ యొక్క డాక్యుమెంట్స్ని వారికి ఇవ్వండి. రాని వారు ఎవరైతే ఉన్నారో వారు తీసుకున్న తర్వాత వారు ఒక పోర్టల్లో మీ యొక్క సమాచారాన్ని పొందుపరచడం అనేది జరుగుతుంది. సో మీ యొక్క ఇన్ఫర్మేషన్ని పొందుపరిచిన తర్వాత మళ్ళీ నెక్స్ట్ మళ్ళీ లిస్ట్లో రుణమాఫీ కాని వారు ఎవరైతే ఉన్నారో వారందరికీ మళ్ళీ రుణమాఫీ అనేది చేస్తామని ప్రభుత్వం వారైతే చెప్తున్నారు. ఇక్కడ ఒక విషయాన్ని మనం గమనించే ప్రయత్నం చేద్దాం. సో రుణమాఫీ రాని వారికి ఎందుకు రాలేదు? ఎందుకు రాలేదంటే వారు చెప్తున్నటువంటి కారణాలు ఏంటి అంటే, ఒకటి ఏంటంటే మీ యొక్క రేషన్ కార్డు లేకపోవడం వల్ల కుటుంబ నిర్ధారణ కాకపోవడం. అంటే కొందరికి రేషన్ కార్డు రా లేదు కదా, సో వారికి రుణమాఫీ ఎందుకు కాలేదంటే వారి కుటుంబ నిర్ధారణ కాకపోవడం ద్వారా సో వారికి కొందరికి అలాంటి రైతులకు కూడా రుణమాఫీ చేయలేదని చెప్తున్నారు. రెండవది ఆధార్ కార్డులో తప్పులు ఉండడము. రెండో విషయం ఏంటి? ఆధార్ కార్డులో తప్పులు ఉండడం. మీ యొక్క ఆధార్ కార్డులో ఉన్నటువంటి సమాచారం, మీ ఆధార్ కార్డు పేరు కావచ్చు, మీ ఆధార్ కార్డులో ఉన్నటువంటి డేట్, పుట్టిన తేదీ కావచ్చు, ఇవి ఆధార్ కార్డులో ఉన్న విధంగా మీ యొక్క అకౌంట్ పాస్బుక్లో లేకపోవడము. మీ రుణమాఫీ అకౌంట్ ఉంది కదా, ఆ యొక్క పాస్బుక్లో ఈ యొక్క పేరుకు, ఆధార్ కార్డులో ఉన్న పేరుకు మీ యొక్క అకౌంట్ పాస్బుక్లో ఉన్న పేరుకు తేడా ఉండడం వల్ల కూడా కొందరికి రుణమాఫీ కాలేదు అని చెప్తున్నారు. సో ఇక్కడ మీ డేట్ ఆఫ్ బర్త్ కావచ్చు, మీ పేరు కావచ్చు, ఆధార్ కార్డులో ఉన్న విధంగానే అకౌంట్ పాస్బుక్లో ఉండాలి. సో అలా లేని ఎడల కూడా కొందరికి రుణమాఫీ కాలేదు. సో ఇక్కడ మనం ఏం చేంజ్ చేసుకోవచ్చు? ఆధార్ కార్డ్ని మార్చుకోవచ్చును. మీ యొక్క ఆధార్ కార్డ్ని అప్డేట్ చేసుకోండి. మీ యొక్క ఆధార్ కార్డులో మీ యొక్క పేరుని, మీ అకౌంట్ పాస్బుక్ ఉంటుంది కదా, మిత్ర ఉంటుంది కదా, అకౌంట్ పాస్బుక్లో ఉన్నదా విధంగా మీ యొక్క ఆధార్ కార్డ్ని చేంజ్ చేసుకోండి. మీ ఆధార్ కార్డు నేము, అదేవిధంగా డేట్ ఆఫ్ బర్త్ మీ అకౌంట్ పాస్బుక్లో ఉండే విధంగా మార్చుకునే ప్రయత్నం చేయండి. అదొకటి చెప్తున్నారు. నెక్స్ట్ ఇంకా కొందరికి కాలేదు. సో ఇక్కడ ఇంకో విషయం ఏంటంటే బ్యాంకు ఆధార్ వివరాల్లో తేడాలు ఉండడము. బ్యాంకు ఆధార్ వివరాల్లో డిఫరెంట్ ఉండడం అంటే నేమ్స్ కావచ్చు, నంబర్ కావచ్చు, ఇలాంటి కొన్ని తేడాలు ఉండడం వల్ల వారికి కూడా రుణమాఫీ అనేది కాలేదు అని చెప్తున్నారు. సో ఇవన్నిటి కోసము ఒక అగ్రికల్చర్ ఆఫీసర్స్ ఉంటారు మీ మీ విలేజ్లలో, రైతు వేదికల్లో. సో రుణమాఫీ కాని రైతులందరూ అగ్రి మన రైతు వేదిక దగ్గరికి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి అగ్రికల్చర్ ఆఫీసర్కి ఈ డాక్యుమెంట్స్ని మీరు సబ్మిట్ చేయండి. అంటే డాక్యుమెంట్స్ని వారికి ఇవ్వండి. ఆధార్ కార్డ్ జిరాక్స్ ఇవ్వండి, అదేవిధంగా పట్టా పాస్బుక్ జిరాక్స్ ఇవ్వండి, అకౌంట్ పాస్బుక్ జిరాక్స్ వారికి ఇవ్వండి. మీకు కూడా నెక్స్ట్ విడతలో తప్పకుండా రుణమాఫీ అనేది అవుతుందని ప్రభుత్వం వారైతే చెప్తున్నారు. నెక్స్ట్ ఇక్కడ రెండో విషయం, మీరు తీసుకున్న తర్వాత నేను ఆల్రెడీ మీకు చెప్పాను, ఈ సిఎల్డబ్ల్యూ అనే పోర్టల్లో మీ యొక్క సమాచారాన్ని దాంట్లో పొందుపరుస్తారు. పొందుపరిచిన తర్వాత మళ్ళీ ప్రభుత్వము ఆ నెక్స్ట్ లిస్ట్లో మీకు కాని వారైతే ఎంతమంది ఉన్నారో వారందరికీ రుణమాఫీ తప్పకుండా అవుతుందని ప్రభుత్వం అయితే ఆదేశాలు జారీ చేసింది, వారు చెప్తున్నారు కూడా. నెక్స్ట్ రెండో విషయం ఇక్కడ చూసుకున్న ప్రతిరోజు సాయంత్రం ఐదు గంటలకు జిల్లా వ్యవసాయ అధికారి కార్యాలయానికి మండలాల వారీగా ఫిర్యాదుల సంఖ్య రోజువారీ నివేదిక పంపించాలని ఆదేశాలు కూడా జారీ చేశారు. ఆధార్ కార్డు తప్పుగా ఉంటే రైతుల వద్దకు వెళ్ళి ఆధార్ కాపీ మళ్ళీ తీసుకోవాలి. పోర్టల్లో సరైన ఆధార్ కాపీని అప్లోడ్ చేయాలి. ఓటర్ కార్డు, వాహన లైసెన్సు, రైతు రేషన్ కార్డు లాంటి ప్రత్యామ్నాయ గుర్తింపు పత్రాలను రైతుల నుంచి సేకరించి పోర్టల్లో అప్లోడ్ చేయాలి. రేషన్ కార్డు లేకపోయినా కుటుంబ నిర్ధారణ కాకపోతే మండల వ్యవసాయ అధికారులు రైతుల దగ్గరికి వెళ్ళి అక్కడ వారి యొక్క వివరాలను సేకరించి ఈ సిఎల్డబ్ల్యూ అనే పోర్టల్లో పొందుపరచాల్సి ఉంటుంది. కాబట్టి మీరు టెన్షన్ పడకండి, రైతులు ఎవరున్నా ఆందోళన ఆందోళన చెందకండి. ఇక్కడ ఒకటి చూడండి, ఇక్కడ ఒక విషయాన్ని గమనించినట్లయితే మీ దగ్గరికే వారు వస్తారు. మీ యొక్క విలేజ్లో గ్రామ పంచాయతీలో కావచ్చు, రైతు వేదికలో కానీ వీరు ఉంటారు. సో మీ యొక్క ఆధార్ కార్డులో తప్పులు ఉంటే రైతుల వద్దకు వెళ్ళి ఆధార్ కాపీ మళ్ళీ తీసుకోవాలి. పోర్టల్లో సరైన ఆధార్ కాపీని అప్లోడ్ చేయాలి. నేను అదే అదే చెప్తున్నాను. ఆధార్ కార్డులో అదేవిధంగా మీ బ్యాంక్ పాస్బుక్, అకౌంట్ పాస్బుక్ ఏదైతే ఉందో బ్యాంక్ అకౌంట్ పాస్బుక్, దాంట్లో పేరు, ఆధార్ కార్డులో పేరు కరెక్ట్ ఉండాలి. సో దీంట్లో ఏమైతే ఆధార్ కార్డులో నేమ్ ఉంటుందో బ్యాంక్ అకౌంట్ పాస్బుక్లో కూడా అదే పేరు ఉండాలి, ఏం మార్పు అనేది ఉండకూడదు. అర్థమవుతుంది కదా. ఫర్ ఎగ్జాంపుల్ నేను ఒక విషయం చెప్పే ప్రయత్నం చేస్తాను. ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ సిడం వెంకటేష్ అని మనకు బ్యాంక్ అకౌంట్ పాస్బుక్లో ఉంది. మీకు ఆధార్ కార్డులో ఎస్ వెంకటేష్ అని ఉంది. సో ఇక్కడ ఈ ఆధార్ కార్డులో కూడా సిడేమ్ అని మనము చేంజ్ చేసుకోవాలి. అర్థమవుతుంది కదా నేను చెప్పేది. సో ఇలా చిన్న చిన్న మిస్టేక్స్ ఉన్నా, తేడాలున్నా కొందరికి రుణమాఫీ అనేది కాలేదు. రెండోది, రేషన్ కార్డు లేని వారికి కూడా కాలేదు. సో రేషన్ కార్డు లేని వారికి వారి ఇంటికి ఈ అగ్రికల్చర్ ఆఫీసర్స్ వెళ్ళి వారి కుటుంబ నిర్ధారణ చేసి వాళ్ళ దగ్గర ఏదన్నా ఒక ఐడి ప్రూఫ్ అనేది తీసుకోవాలి. సో వారి యొక్క ఆధార్ కార్డు కావచ్చు, వారి యొక్క లైసెన్స్ కావచ్చు, వారి యొక్క మిగతా ఓటర్ ఐడి గుర్తింపు కార్డు తోటి వారి యొక్క నిర్ధారణ చేసి వారి యొక్క డీటెయిల్స్ని, వారి యొక్క సమాచారాన్ని కూడా ఈ సిఎల్డబ్ల్యూ అనే వెబ్సైట్లో పొందుపరచాలని చెప్తుంది. W W dot C L W dot Telangana dot gov dot in అనే ఈ పోర్టల్లో వారు మీ యొక్క సమాచారాన్ని పొందుపరుస్తారు. దాంట్లో పొందుపరిచిన తర్వాత ఒక లిస్ట్ అంతా తయారైన తర్వాత మళ్ళీ మీకు నెక్స్ట్ ఫేజ్లో వీళ్ళందరికీ రుణమాఫీ అవుతుంది. మీరందరూ డాక్యుమెంట్ సమర్పించిన ప్రతి ఒక్కరికి అవుతుంది. రెండోది ఏంటంటే ఇక్కడ వడ్డీలలో తేడాలు ఉండడం కూడా జరిగింది. అంటే కొన్ని బ్యాంకుల అధికారులు ఏం చేస్తున్నారంటే వడ్డీ ఎక్కువ చూయించి, అంటే ఎక్కువ ఈ లోన్ అమౌంట్ని తీసుకునే దాంట్లో కొన్ని అవకతవకలు చేస్తున్నారు కాబట్టి సో అలాంటి వారికి కూడా కొందరికి ఆపడం జరిగింది. అవి కొద్దిగా ఎంక్వైరీ చేసి వారికి కూడా ఇస్తారు. సో బ్యాంక్ అధికారులు ఎవరైనా అలాంటివి చేస్తే బ్యాంక్ అధికారులపై అయితే యాక్షన్ అనేది తీసుకోవడం అనేది జరుగుతుందని ప్రభుత్వం వారైతే క్లియర్గా చెప్తున్నారు. సో ఇవన్నీ మీకు కొద్దిగా లేట్ అవ్వచ్చేమో కానీ తప్పకుండా అందరికీ రుణమాఫీ అవుతుందనేది వారు చెప్తున్నటువంటి ఇన్ఫర్మేషన్ నేను మీతో షేర్ చేస్తున్నాను. రెండోది, రెండు లక్షలకు మించిన వారికి రుణమాఫీ రాలేదు. రెండు లక్షల పైన ఈ అందరూ రెండు లక్షల లోపు ఉన్న వారికి రుణమాఫీ రాని వారి గురించి ఇప్పటివరకు నేను చెప్పినటువంటిది. రెండు లక్షల మించి ఉన్న వారికి కూడా రుణమాఫీ రాలేదు. ఏమంటున్నారు ఇక్కడ, రెండు లక్షల కంటే ఎక్కువ ఉంటే ఆ ఎక్కువ ఉన్న డబ్బులన్నింటినీ మనము బ్యాంకులో కట్టిన తర్వాత రెండు లక్షల రూపాయలు మాఫీ చేస్తామని ప్రభుత్వం చెప్తుంది. గైడ్లైన్స్లో ఆ విధంగా ఉంది. సో ఇక్కడ ఒక కుటుంబంలో రెండు లక్షలు కాబట్టి ఒక ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ తండ్రికి ఒక రెండు లక్షలు, తల్లికి ఒక లక్ష, కొడుకుకి ఒక లక్ష రూపాయలు లోన్ ఉందనుకుందాం. సో ఇక్కడ ఈ నలుగురు ఒక కుటుంబానికి నాలుగు లక్షల లోన్ ఉంది. సో ఈ నాలుగు లక్షల్లో ఎవరి అమౌంట్ కట్టాలి? సో ఆ తండ్రిది కట్టాలా లేకుంటే వీళ్ళిద్దరిది లక్ష లక్ష కట్టాలా అనేది అనే విషయాలు వాళ్ళు క్లియర్గా టూ డేస్లో క్యాబినెట్లో నిర్ణయం చర్చించి నిర్ణయం తీసుకొని మార్గదర్శకాలు రిలీజ్ చేస్తామని చెప్పారు. రెండు లక్షల రుణమాఫీకి రెండు లక్షల పైన ఉన్న వారికి, రెండు లక్షలు మించి ఆ పై ఉన్న వారికి సంబంధించి మార్గదర్శకాలు ఒక రెండు మూడు రోజుల్లో విడుదల చేస్తామని ప్రభుత్వం వారు చెప్తున్నారు. రైట్, ఇక్కడ చూసుకున్నట్లయితే ఇక్కడ చాలామందికి రెండు లక్షల పై ఉన్న వారికి, ఒక కుటుంబంలో రెండు లక్షల కంటే పైన ఉన్నవారు కూడా చాలామంది రైతులు ఉన్నారు. సో ఒక్కొక్కరికి రెండు మూడు బ్యాంకులలో కూడా లోన్ ఉంది. సో అలాంటి వారి కోసము ప్రభుత్వం అయితే ఈ విధంగా చెప్తుంది ఏంటంటే పై రెండు లక్షల కంటే పైన ఉన్న అమౌంట్ అంతా మనతో రైతులే కట్టాలి, మిగిలిన అమౌంట్ రెండు లక్షలు మనము గవర్నమెంట్ అకౌంట్లో వేస్తుందని చెప్తుంది. రైట్, ఇక్కడ ప్రభుత్వం ఆలోచించాల్సిన విషయం ఏంటంటే రైతులకు రెండు లక్షల రుణమాఫీ చేస్తున్నారు కాబట్టి ఆ రెండు లక్షల రూపాయలు వారి అకౌంట్లో వేయాలి. ఆ పైన ఉన్న అమౌంట్ వారు ఆ రెండు లక్షలు వేసిన తర్వాత ఆ అమౌంట్ తోటి మళ్ళీ క్రాప్ లోన్ తీసుకొని ఆ రెండు లక్షలు వారు కట్టుకోవడం అనేది జరుగుతుంది. కానీ రైతుల దగ్గర మీరు టైం ఇచ్చినా సమయం ఇచ్చినా అంత పెద్ద అమౌంట్ లక్ష రూపాయలు, లక్ష లక్ష యాభై వేలు, సో యాభై వేలు కావచ్చు, ఇలాంటి పెద్ద అమౌంట్ అనేది రైతుల దగ్గర ఒకేసారి ఉండదు. కాబట్టి ప్రభుత్వం ఆ గైడ్లైన్స్ ఏదైతే ఉందో దాన్ని మార్చి రెండు లక్షల కంటే పైన ఉన్న రైతులకు కూడా వారికి ఎంత ఉన్నా మూడు లక్షలున్నా నాలుగు లక్షల లోన్ ఉన్నా ఒక కుటుంబానికి, ఆ కుటుంబానికి మీరు వేసేటువంటి రెండు లక్షల రూపాయల అకౌంట్లో వేస్తే ఆ పై ఉన్నటువంటి అమౌంట్ కూడా ఈ రైతుల ఇచ్చినటువంటి మీరు రుణమాఫీ అమౌంట్ ఏదైతే ఉందో సో ఆ అమౌంట్ తోటి వారు ఆ పై అమౌంట్ అనేది కట్టుకోవడం అనేది జరుగుతుంది. కానీ మీ ఆ గైడ్లైన్స్ ప్రకారము ఫస్ట్ రైతు కట్టిన తర్వాత ఆ మిగిలిన రెండు లక్షలు వేస్తామంటున్నారు కాబట్టి ఇది రైతులకు చాలా కష్టమవుతుంది, ఆందోళన చెందుతున్నారు. అంత పెద్ద అమౌంట్ ఎక్కడి నుండి తీసుకురాగలుగుతారు వారు? కాబట్టి సో ప్రభుత్వం కొద్దిగా ఆ విధంగా ఆలోచించి వారి యొక్క రుణమాఫీ అనేది ఎంత ఉన్నా రెండు లక్షల రూపాయల అకౌంట్లో వేయండి, ఆ పై అమౌంట్ అనేది బ్యాంకు వాళ్లకు, బ్యాంక్ అధికారులకు వాళ్ళు కట్టుకోవడం అనేది జరుగుతుంది. సో నో ప్రాబ్లంగా ఉంటుంది. సో ప్రభుత్వం అయితే ఏం చెప్తుందంటే రెండు లక్షల పైన ఉన్న వారికి ఆ రెండు మూడు రోజుల్లో గైడ్లైన్స్ ఇస్తా అని చెప్తున్నారు. గైడ్లైన్స్ ఇచ్చిన తర్వాత మనం డబ్బులు కట్టుకోవడానికి పై అమౌంట్ ఏదైతే ఉందో రెండు లక్షల కంటే పైన పదివేలు కావచ్చు, యాభై వేలు కావచ్చు, లక్ష కావచ్చు, రెండు లక్షలు కావచ్చు. సో ఏ విధంగా కట్టాలి అంటే అమ్మ పేరు మీద ఉన్నది కట్టాలా, తండ్రి పేరు మీద ఉన్నది కట్టాలా, కొడుకు పేరు మీద ఉన్నది కట్ట కట్టుకోవాలా అనే విషయం గైడ్లైన్స్లో క్లియర్గా మెన్షన్ చేస్తారు. దాని తర్వాత మనము అంటే రెండు లక్షల పైన ఉన్న రైతులందరూ అప్పుడు మీ పై ఉన్న అంటే రెండు లక్షల కంటే ఎక్కువ ఉన్న అమౌంట్ని అప్పుడు కట్టే ప్రయత్నం చేయండి. రెండు మూడు రోజుల తర్వాత క్లారిటీ వస్తుంది. ఇది టూ ల్యాక్స్ కంటే ఎక్కువ ఉన్న వారికి సంబంధించిన సమాచారం. ఇక లక్ష యాభై రెండు లక్షల కంటే లోపు ఉండి కూడా చాలామందికి రుణమాఫీ కానిటువంటి రైతులు ఉన్నారు కదా. సో వారందరికీ కూడా నేను ఆల్రెడీ చెప్పాను కదా, ఏఈఓ గారికి ఈ డాక్యుమెంట్స్ని మీరు సమర్పించే ప్రయత్నం అయితే చేయండి. ఇది క్లియర్ కట్ ఇన్ఫర్మేషన్ పేపర్లో ఉన్నటువంటిది. సో ఇంకా ప్రభుత్వం వారు మనకి ఇంకా క్లారిటీ ఇస్తారు. మీరు ఆందోళన చెందకండి, రైతులందరికీ రుణమాఫీ చేస్తామని అంటున్నారు. సో తప్పకుండా మీకు రుణమాఫీ అనేది వస్తుందనే నమ్మకంతో ఉండండి. అన్ని డాక్యుమెంట్స్ ఏఈఓ గారికి, మీ యొక్క అగ్రికల్చర్ ఆఫీసర్కి రైతు వేదికలో సమర్పించండి. సమర్పించి కొద్దిగా వెయిట్ చేయండి, తప్పకుండా రుణమాఫీ అయితే చేసే అవకాశం అయితే ఎక్కువగా కనిపిస్తూ ఉంది. సో ఇంకే అప్డేట్స్ ఉన్నా, ఇంకేమైనా సమాచారం మీకు డౌట్స్ ఉన్నా కామెంట్ చేయండి, మేము మీకు రిప్లై ఇచ్చే ప్రయత్నం చేస్తాము. Thank you, thank you so much. తప్పకుండా ఈ యొక్క వీడియో మీకు నచ్చింది అనుకుంటే తప్పకుండా లైక్ చేసి మీ సంబంధిత బంధువులందరికీ ఈ యొక్క వీడియోని షేర్ చేయండి. వాళ్ళ ఆందోళన చెందకుండా ఉంటారు, చాలామంది ఆందోళన చెందుతున్నారు. సో అందుకోసం అనేది ఈ వీడియో అనేది నేను చేయడం అనేది జరిగింది. Thank you, జై హింద్.